హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రోజువారీ ఆహారంలో సజ్జల్ని చేర్చుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సజ్జల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల ఇవి మెటబాలిజంని పెంచి బరువుని అదుపులో ఉంచుతాయి. అంతేకాకుండా జీర్ణక్రియను పెంచి కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా చర్మంపై ముడతల్ని నివారించి చర్మాన్ని కాంతివంతంగా చేయడానికి కూడా ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగిన సజ్జలతోటి దూదిలాంటి మెత్తటి ఇడ్లీ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. సజ్జ ఇడ్లీ ప్రిపేర్ చేయడం కోసం ఈ గ్లాస్ తోటి కొలతలు చూపిస్తున్నానండి. దీంతో ఒకటిన్నర గ్లాసు మినపగుళ్ళు తీసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని వేరొక బౌల్లో ఒకటిన్నర గ్లాసు సజ్జలు తీసుకోవాలి. సజ్జలు ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టుకోవాలండి. మినపగుళ్ళు ఒక నాలుగైదు గంటలు నానితే సరిపోతాయి. మీరు వీలైతే ఓ రెండు ఒకేసారైనా నానబెట్టుకోవచ్చు, లేదంటే ముందుగా సజ్జలు నానబెట్టుకొని ఒక నాలుగైదు గంటల తర్వాత మినపగుళ్ళని నానబెట్టుకోవచ్చు. ఇక్కడ మినపగుళ్ళైనా తీసుకోవచ్చు, మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఒకటిన్నర గ్లాసు మినపగుళ్ళకి ఒకటిన్నర గ్లాసు సజ్జలు, అంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇలా పది గంటల పాటు నానబెట్టిన తర్వాత అవి బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ మినపగుళ్ళలోనే ఒకటిన్నర గ్లాస్కి సగం క్వాంటిటీలో అంటే ముప్పావు గ్లాసు అటుకులు కూడా తీసుకొని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. అలాగే వేరొక గిన్నెలో ఒకటిన్నర గ్లాసు ఇడ్లీ రవ్వ తీసుకొని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత వీటన్నింటినీ బాగా కడిగి నీరంతా వంపేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మినపగుళ్ళు, అటుకులు ఇంకా సజ్జలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఇందులో మనం కడిగి నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వని గట్టిగా వాటర్ అంతా పిండేసి వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు మిక్సీ పట్టకుండా ఒక అర నిమిషం పాటు మిక్సీ పట్టుకొని తీసుకున్నట్లయితే రవ్వ అనేది పిండిలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. దీనిపైన పూర్తిగా కవర్ అయ్యేలాగా ఒక మూతను పెట్టుకొని ఒక నైట్ అంతా అంటే పది నుంచి పన్నెండు గంటల పాటు పక్కనుంచుకోవాలి. ఇలా చేయటం వల్ల పిండి అనేది బాగా పులిసి ఇందులో ప్రోబయోటిక్స్ ఏర్పడి డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా పులిసిన పిండితోటి ఇడ్లీలు వేసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్తీగా ఉంటారు. ఇలా నైట్ అంతా పులిసిన పిండిని ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదండి, కొంచెం వేసుకొని పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. అప్పుడే ఇడ్లీ మరీ గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని ప్లేట్లో వేసుకోవాలి. వీటిని ఆవిరి మీద ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత వెంటనే ఇడ్లీ అనేది ప్లేట్లోకి సర్వ్ చేసుకోకుండా మరొక నాలుగైదు నిమిషాల పాటు కుక్కర్లో అలానే వదిలేయాలి. ఇలా చేయటం వల్ల ఇడ్లీ అనేది లోపల వరకు ఉడికి చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. నాలుగైదు నిమిషాల తర్వాత ఇడ్లీని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా దూదిలా ఉండే మెత్తటి సజ్జ ఇడ్లీ అనేది రెడీ అయిపోతాయండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నట్లయితే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇవి షుగర్ పేషెంట్లకి ఇంకా బరువు తగ్గాలనుకునే వారికి చాలా చక్కటి బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఏ చట్నీతో అయినా చాలా సూపర్గా ఉంటాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.